చెప్పు నెక్స్ట్ ఎలక్షన్ లీవ్ రెస్టారెంట్ జగన్మోహన్ రెడ్డి వన్ హార్డ్ వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గివెన్ ద లీవ్ ద ఫైవ్ ఫైవ్ ఐ నో దట్ ఈజ్ వి లీ ఈజ్ పర్ఫార్మెన్స్ ఈజ్ వెరీ వెల్ మేము కూడా ఎన్టీఆ రామారావు ఉన్నప్పుడు పుట్టాము ఎన్టీ రామారావు కోదలు ప్రమాణం చేసాము ఆయన కో ఆయన మనమూడ అల్లుడు వచ్చాడు ఆయన అల్లుడికి కొడుకు వచ్చాడు ఎవరు సార్ వాడికి అన్నం పెట్టాలి కదా నేను వేసుకునేది మా పార్టీ కోసం బతున్నా లేదు ఒక చిన్నవాడు జగన్మోహన్ రెడ్డి వస్తుంది విడికాడ అన్నం తింటారు సార్ ఇలాంటి వాళ్ళు చూపి చంద్రబాబు చూపించు సార్ ఇలాంటి వాడుకాడ చూస్తూ తింటారు సార్ ఎందుకన్నా నీకు ఏదో కాదు ఇప్పుడు చంద్రబాబు రాడా నెక్స్ట్ అయితే ఎట్లా వస్తారు సార్ అతను అన్ని పథకాలు పెట్టాడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు పెట్టాడు సార్ ఇంటికాడి ఒక తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు మీరు మాట్లాడుతూ సార్ మీరు మమ్మల్ని తిట్టొచ్చు మీరు వాళ్ళు తిట్టారు కాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తారంటారు జగన్మోహన్ రెడ్డి రావాలా జగన్మోహన్ రెడ్డి రావాలి టీడీపీ కార్యకర్త కదా కావచ్చు ఆయన కూడా మంచి మంచిని ప్రేరేపించే వాళ్ళు కావాలి కానీ చక్కటి లోకంలో అతను అంత అన్నం పెడతారు సార్ అతను ఏముంది నేను ఒక బిల్డింగ్ లో ఇప్పుడు నారా లోకేష్ పాదయాత్ర చేస్తున్నాడు కదా మరి చేస్తారు సార్ మరి ఎందుకు వేస్ట్ వేస్ట్ సార్ వాడు వస్తాడు అందుకే వాడి కోసం మా బతుకులు ఇట్లానే సస్తున్నాయి నేను ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు స్థలం నుంచి ఉన్నాను సార్ నాకు అయితే లేదు నాకు ఇవ్వను లేదు నేను అడగను లేదు మాకు స్థలము లేదు మాకు ఈరోజు ఇంట్లో ఒక సెంటు స్థలములే కూడా లేదు మాకొద్దు వస్తున్నాడు కదా నిలబడదు సార్ మేము ఆ రోజు ఎన్టీ రాము ప్రమాణం చేసినా ఎన్టీ రామయ్య ప్రమాణం చేసినా సార్ టీడీపీ కార్యకర్తగానే మిగులుతున్నాను కానీ జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నాను మీరు నారా లోకేష్ కండువా వేసుకున్నారు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కండువా మరి మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే నెక్స్ట్ రావాలని కోరుకోవాలి కదా కోరుకోవాలి మళ్ళీ ఇప్పుడు ఇన్ని రేట్లు ఉన్నాయి మళ్ళీ మళ్ళా జగన్ అని వస్తాడని చెప్తున్నారు చక్కటి న్యూస్ంది పిల్లలకి ఏం చెప్తున్నాడు సార్ నేను మామైనగా ఆడపిల్లలకి ఏం చెప్తాను అన్నగా వస్తున్నాడు పుస్తకాలకి ఏం చెప్తున్నాడు ಕೊ ಎಂತ ಕಿನ್ನ